హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ దగ్గర మీ దగ్గర ఎన్ని బ్లౌజులు తీసుకొచ్చానో చూడండి. ఒక్క కస్టమర్వే ఫైవ్ బ్లౌజెస్ ఇచ్చారు మనకి. ఈ ఫైవ్ బ్లౌజెస్ డిజైన్స్ మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. నేను చెప్పాను కదా కంప్యూటర్ వర్క్స్ చేస్తాను అని, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. ఒక్క కస్టమర్వి ఫైవ్ బ్లౌజెస్ ఇచ్చారు. Five blouses five different designs వేశాను. ఈ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో మీరు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, బ్లౌజ్ మెరూన్ శారీ వచ్చింది, మెరూన్ బార్డర్, మొత్తం శారీ అంతా బార్డర్ గోల్డ్ బార్డర్, మొత్తం గోల్డ్ సింగిల్ కలర్ అనమాట. శారీ మొత్తం సింగిల్ కలరే వచ్చేసింది ఇలాగా. అయితే నేను కూడా మెరూన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. తీసుకొని మొత్తము గోల్డ్ కలర్తోనే వర్క్ ఇచ్చాను అనమాట. చూడండి వర్క్ ఎంత నీట్గా వచ్చిందో. మధ్య మధ్యలో మిర్రర్ వర్క్, ఇది కచ్ వర్క్, మిర్రర్ వర్క్ యూజ్ చేశాను. చూడండి హ్యాండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, కొత్త మోడల్ అనమాట ఇది. ఇలా వచ్చింది హ్యాండ్కి, రౌండ్గా వచ్చింది అనమాట. హ్యాండ్ మొత్తం ఇలాగా ఇలా రౌండ్గా వచ్చింది డిజైన్. కచ్ వర్క్, ఒక ఫ్లవర్లో చిన్న మిర్రర్ అనమాట వర్క్. చూడండి ఇలా చేశాను. శారీకి వచ్చేసి నార్మల్గా కుచ్చులు ఇచ్చేసాను అనమాట. ఓల్డ్ శారీస్ని ఇలా న్యూ లుక్గా మార్చుకుంటున్నారు కదా, ఇది ఒక కలరు. ఎంతమందికి నచ్చిందో మెరూన్ కలర్ కామెంట్ చేయండి. గ్రీన్ కలర్ శారీ చూడండి, నెక్స్ట్ సెకండ్ ఇది గ్రీన్ కలర్ శారీ పంపించారు వాళ్ళు. గ్రీన్ కలర్ శారీకి మనకు మొత్తం గోల్డ్ వచ్చేసింది అనమాట. పళ్ళు చూడండి, పళ్ళు మొత్తం గోల్డ్ పళ్ళు వచ్చేసింది. శారీ మొత్తం గ్రీన్ అనమాట. కాబట్టి నేను గ్రీన్ బ్లౌజ్ తీసుకొని మొత్తం గోల్డ్తో వర్క్ చేశాను. గోల్డ్ చూడండి, మొత్తం మిర్రర్ వర్క్ మిర్రర్ వర్క్ చేశాను. చాలా లేటెస్ట్గా ఉందండి ఈ డిజైన్, చాలా బాగుంది. ఈ డిజైన్ ఎంతమందికి నచ్చిందో మీరు కామెంట్ చేయండి. దీంట్లో ఓన్లీ గోల్డే ఉంది కాబట్టి నేను గోల్డ్ జరీ ఉన్న ప్లెయిన్ థ్రెడ్ యూస్ చేశాను. ఇది మొత్తం జరీ పెట్టాను. ఇది పానీ వర్క్ చూడండి, పానీ వర్క్, ఇదంతా పానీ వర్క్. ఈ పానీ వర్క్ అంతా జరీ పెట్టాను. ఇది వచ్చేసి మిర్రర్కి వచ్చేసి ప్లెయిన్ థ్రెడ్ పెట్టాను అనమాట. హ్యాండ్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో. హ్యాండ్ వచ్చేసి మధ్యలో ఇలా వచ్చిందనమాట, ఇలా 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 వచ్చింది హ్యాండ్. ఆ తర్వాత లైట్గా కుందన్స్ అంటించేసాను చూడండి. మిర్రర్ చుట్టూ ఒక ఫోర్ కుందన్స్ ఇట్లా పెట్టేశాను రౌండ్గా. శారీకి టెజల్స్ ఇచ్చేసాను. స్టిచ్చింగ్ కూడా నేనే చేశానండి ఈ బ్లౌజ్ని. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కూడా గ్రీన్ బ్లౌజ్ నచ్చితే గ్రీన్ బ్లౌజ్ అని పెట్టండి, మెరూన్ అయితే మెరూన్ అని పెట్టండి.
నెక్స్ట్ శారీ చూడండి. ఈ శారీ మొత్తం వచ్చేసి కొంచెం సిల్వర్ వచ్చిందండి, కలర్ మొత్తం సిల్వర్. ఇది వచ్చేసి మొత్తము బ్లూ అండి, డార్క్ బ్లూ లాగా వచ్చేసింది. నేను డార్క్ బ్లూ బ్లౌజ్ తీసుకున్నాను. దీంట్లో ఒక రకమైన బ్లూ ఉంది కదా, అది ఈ మధ్యలో థ్రెడ్కి యూస్ చేశాను చూడండి. నేను సిల్వరును ఈ బ్లూ యూస్ చేశాను అన్నమాట. ఓవరాల్గా బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. పైపింగ్స్ పెట్టాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి హ్యాండ్స్. ఇదనమాట శారీ వచ్చేసి ఇలా వచ్చింది. అంటే మెరూన్ బ్లౌజ్, మెరూన్ బ్లౌజ్కి కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేశాను. ఇది ఫైవ్ బ్లౌజెస్ మొత్తం ఒక కస్టమర్వే అండి. ఇది వచ్చేసి మెరూన్కి నేను మొత్తం ఇదిగోండి ఇలా మొత్తం మొత్తం ఎలా ఉందంటే ఓవరాల్గా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. ఇలా వచ్చాయి హ్యాండ్స్. నెక్స్ట్ చూడండి, blue colour blouse. Blue colour పైన గ్రీన్ ఉన్న రెడ్ కలర్, సిల్వర్, గోల్డ్ నాలుగు కలర్స్ యూజ్ చేశాను. ప్లెయిన్ శారీస్ పైకి వాళ్ళు అడిగారనమాట, ఒక ఫోర్ కలర్స్ పెట్టండి అని. ఇలా చేశాను వర్క్. ఇది వచ్చేసి మొత్తం క్రాస్ స్టిచ్ వచ్చింది, మొత్తం క్రాస్ స్టిచ్. వర్క్ మాత్రం చాలా ఫినిషింగ్ నీట్గా ఉందండి. చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. టేజల్స్ వచ్చేసి ఇలా పెట్టాను చూడండి. హ్యాండ్స్ ఇది మీకు ఎంతమందికి నచ్చిందో, బ్లూ నచ్చితే కనుక కామెంట్ చేయండి.